యునైటెడ్ యూత్ వారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో నేను కూడా చాలా షార్ట్గా ఒక ఫైవ్ మినిట్స్లో రెండు మాటలు చెప్పి నేను కూడా వెళ్ళిపోతాను. మనకి చాలా ఇక్కడ కూర్చున్న వారిలో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వివిధ రకాలైన వయస్కులైతే నాకైతే కనబడుతూ ఉన్నారు. అయితే మీ వయసుని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎంత వయసు అయి ఉంటుంది, ఎంత వయసు వచ్చి ఉంటుంది, ఎంత వయసు వస్తే నీకెందుకు అంటారేమో. అంటే ఎన్ని క్రిస్మస్లో మీ జీవితం గుండా వెళ్ళాయో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటారని నేను చెప్తున్నాను. ఇప్పటి వరకు చాలా క్రిస్మస్లో కూర్చుని ఉంటాం, చాలామంది దైవజనులు చెప్పే వాక్యాలను వినుండుంటాం, అవును కదండి? చాలామంది దైవజనులు వచ్చి మీటింగ్స్లోనూ క్రిస్మసెస్లోనూ తర్వాత చిన్న చిన్న సభల ద్వారా మర్ర మరియు మన గ్రామాల్లో ప్రతిరోజు సండే సర్వీస్, ఫ్రైడే సర్వీస్ ఇలాగా చాలా రకాలుగా మన గ్రామంలో ప్రార్థన కూడికలు జరుగుతూ ఉన్నాయి. చర్చెస్లో సేవకులు నిర్విరామంగా చాలా ఎక్కువగానే దేవుని కొరకు మిమ్మల్ని అందరినీ దేవుడి దగ్గర నిలబెట్టాలని ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. అయితే ఇంత ప్రయాసపడుతున్నారు కదా సేవకులు, ఎంత వయసు మన మీదకి వచ్చింది కదా, ఇన్ని క్రిస్మస్లు మన జీవితం గుండా వెళ్ళాయి కదా, మన లైఫ్ ఎలా ఉంది, మన లైఫ్ ఎలా ఉంది? ఈరోజు నా క్రిస్మస్ క్రిస్మస్ నేను ఎలా చూస్తున్నానంటే క్రిస్మస్ is a reminder. మనము ఉదయాన్నే లేచినప్పుడు మనకి మనల్ని త్వరగా లేపడానికి మనం మనల్ని రిమైండర్ రిమైండర్ పెట్టుకుంటాం కదా, అలారం రిమైండర్ పెట్టుకుంటాం కదా. ఈ రిమైండర్ ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే నేను నిన్న అనుకున్న విషయాన్ని నేను ఈరోజు తెలుసుకోగలగాలి. రిమైండర్ అంటే నాకు ప్రతి ప్రతిసారి జ్ఞాపకం చేసేది. అలాగే క్రిస్మస్ ప్రతి సంవత్సరానికి ఒకసారి మన దగ్గరకు వచ్చే రిమైండర్. నా ఆత్మీయ జీవితము పోయిన క్రిస్మస్ నుంచి ఈ క్రిస్మస్ వరకు నేను ఆత్మీయ జీవితంలో ఎంత బలపడ్డాను, ప్రభువు అయిన యేసుక్రీస్తులో నేను ఎంతగా బలపడ్డాను అనే సంగతిని ఎవరన్నా జ్ఞాపకం చేసుకున్నారా? లేదంటే మీటింగ్స్ పెట్టించడం వ్యర్థమంటారా? ఆలోచించండి ఒకసారి. ఎన్నో క్రిస్మస్లు మన జీవితం గుండా వెళ్ళిపోయాయి. ఎన్ని క్రిస్మస్లు ద్వా ఎన్ని క్రిస్మస్లు నా జీవితం గుండా వెళ్ళిపోయాయి. ఏ ఒక్క క్రిస్మస్ అన్నా, ఏ ఒక్క క్రిస్మస్ సెర్మన్ అన్నా నన్ను రక్షణ అనుభవంలోనికి నడిపించిందా? నన్ను ఆత్మీయ జీవితంలో బలపరిచిందా? నేను దేవుని కొరకు నిలబడటానికి ఉపయోగపడిందా అని ఎవరన్నా ఆలోచించుకుంటున్నారా లేదా?
సరదాగా ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తున్నారు, అన్నీ ఏర్పాటు చేస్తున్నారు, అంతా చాలా బాగుంది, వీడియో తీస్తున్నారు, ఫోటోలు తీస్తున్నారు, వెళ్ళిపోదాం అనుకుంటున్నారేమో. లేదు, దేవుడు ఒక మాట అంటాడు లూకా సువార్తలో, ఏంటంటే ఎవరికి ఎక్కువగా అప్పగింపబడునో వాని యొద్ద నుండి ఎక్కువగా దేవుడు ఆశిస్తాడంట. అంటే మీరు ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ వాక్యం విన్నారంటే కనుక ఈ వాక్యం ఈ వాక్యం మీద నువ్వు బాధ్యతగా ఉండగలగాలి. ఎంత వాక్యం అయితే విన్నానో అంత వాక్యానికి బాధ్యతగా ఉండాలి. నువ్వు ఎంత ఎక్కువగా వింటే అంత బాధ్యత నీ మీద ఉంటుంది. లేదురా వినేసి వెళ్ళిపోదాం, పాస్టర్ గారికి కామెంట్ చేసి వెళ్ళిపోదాం, బాగా చెప్పాడు బాగా చెప్పలేదని ఒక మాట చెప్పి వెళ్ళిపోదాంలే, పిలిచారు కదా వచ్చి కూర్చుందాంలే అని అనుకుంటే కనుక పొరపాటు. రేపొద్దున్న ఒకానొక దినాన ఎన్ని సర్మన్లు నువ్వు విన్నావు, ఎన్ని వాక్య భాగాలు నీ జీవితం గుండా నువ్వు వినగలుగుతున్నావు ప్రతిరోజు, ప్రతి దానికి దేవుడు ఒకానొక దినాన్న ఆయన ఎదుట నిలబెట్టి నిన్ను లెక్క అడుగుతాడు. సారీ, క్రిస్మస్లో ఎలా చెప్తున్నాడని ఏమనుకోద్దు, తప్పకుండా మనం అందరం లెక్క చెప్పాలి. వచ్చి కూర్చుని వెళ్ళిపోవటం కాదు, దైవజనులు చెప్పే ప్రతి వర్తమానాన్ని కూడా హృదయ లోతులలోనికి వెళ్ళేటట్లుగా మీరు కృషి చేయగలగాలి. దేవుని వాక్యం మీద సంపూర్ణమైన శ్రద్ధ కలిగి ఆయన కొరకు నిలబడాలి, ఆయన కొరకు బ్రతకాలి. రక్షణ అనుభవంలో మనముంటే కనుక అనేకులను రక్షణలోనికి నడిపించాలి. ఈ క్రిస్మస్ అయిపోతూ ఉంది, నెక్స్ట్ క్రిస్మస్కి నేను మరలా ఇదే చెప్తా, ఎంతమంది నిలబడతారో నేను చూస్తా. కాబట్టి ఈ క్రిస్మస్ని రిమైండర్గా చేసుకోండి. సంవత్సరానికి ఒకసారి వచ్చే ఈ రిమైండర్, ఎంతమంది రక్షింపబడుతున్నారు. యునైటెడ్ యూత్లో సుమారుగా మూడు నెలల నుంచి కృషి చేస్తున్నారు, కష్టపడుతున్నారు, చాలా బాధపడుతున్నారు. వారి కష్టం అంతా దేని కొరకు అనుకుంటున్నారు? మీరు కొత్త చీరలు కట్టుకుని వచ్చి అటు ఇటు తిరిగేసి వెళ్ళిపోతారని కాదు, వాక్యంలో ఎదుగుతారని, ఆత్మీయ జీవితంలో ఫలిస్తారని, దేవుని కొరకు బ్రతుకుతారని వారు కష్టపడుతున్నారు. దేవుడు వారిని దీవించునుగాక. అలాగే మీరు కూడా వాక్య భాగాలు శ్రద్ధగా విని దేవుని కొరకు ఒక బలమైన సాక్షిగా నిలబడాలని సేవకుడిగా నేను కోరుకుంటా ఉన్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.